Lulu సంస్థ గురించి అహ్మదాబాద్ రియల్ ఎస్టేట్ ట్విట్టర్ ట్విట్టర్లో ఒక పోస్ట్ కూడా చేసింది. Lulu ప్రాజెక్ట్ అంట, Lulu కంపెనీ అహ్మదాబాద్లో వాళ్ళు షాపింగ్ మాల్ కట్టడానికి ప్రభుత్వం దగ్గర నుంచి భూమి కొనుగోలు చేశారు. అహ్మదాబాద్ చాంద్ఖేడా అనే ప్లేస్లో అరవై ఆరు వేల నూట అరవై ఎనిమిది చదరపు మీటర్ల భూమిని కొనుగోలు చేశారు. ఆ భూమి విలువ ఎంతో తెలుసా? ఐదు వందల పంతొమ్మిది పాయింట్ నాలుగు ఒక కోట్లు. Lulu సంస్థ అహ్మదాబాద్లో ప్రభుత్వం నుండి అరవై ఆరు నూట అరవై ఎనిమిది చదరపు మీటర్ల భూమిని కొనుగోలు చేస్తే ఆ కొనుగోలు చేసినటువంటి భూమి విలువ ఐదు వందల పంతొమ్మిది కోట్లు. అంటే ఐదు వందల పంతొమ్మిది కోట్లు ఖర్చు పెట్టి ప్రభుత్వం దగ్గర నుంచి భూమి కొనుగోలు చేసింది Lulu సంస్థ. దానికి స్టాంప్ డ్యూటీ అప్రాక్సిమేట్లీగా ముప్పై ఒక్క కోట్లు. అహ్మదాబాద్లో ఏకైక లావాదేవీ నుండి వచ్చేటువంటి అత్యధిక స్టాంప్ డ్యూటీ అంటే అది ముప్పై ఒక్క కోట్లు స్టాంప్ డ్యూటీ కింద Lulu సంస్థ ప్రభుత్వానికి పే చేసింది. అంటే ఇతర రాష్ట్రాలేమో Lulu సంస్థ డబ్బులు పెట్టి కొనుగోలు చేస్తుంది, స్టాంప్ డ్యూటీ కూడా వీళ్ళే ఖర్చు చేస్తారు. కానీ మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే మాత్రం ప్రభుత్వమే, కూటమి ప్రభుత్వం లీజుల కింద ప్రభుత్వ భూమిని, ప్రభుత్వ ఆస్తిని Lulu సంస్థకు అప్పనంగా కట్టబెట్టేస్తుంది. ఎంత దారుణమో ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎంత దారుణం! రెండు వేల ఇరవై నాలుగు జూన్లో అహ్మదాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా వేలం వేసి Lulu గ్రూప్ డెబ్బై ఎనిమిది వేల అప్రాక్స్ చిల్లర చదరపు మీటర్ల ధరతో గెలుచుకుందంట. ఐదు వందల పంతొమ్మిది కోట్లు ఖర్చు పెట్టి ముప్పై ఒక్క కోట్లు స్టాంప్ డ్యూటీ పే చేసి అహ్మదాబాద్లో ఏకైక లావాదేవీని వచ్చేటంటే అత్యధిక స్టాంప్ డ్యూటీ ఇదే అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఇలా ఉంది ఎక్కడ? అహ్మదాబాద్లో. ఇదే Lulu సంస్థ మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఏమో విచ్చలవిడిగా ప్రభుత్వ ప్రభుత్వ సొమ్ముని అప్పనంగా, ప్రభుత్వ ఆస్తిని అప్పనంగా కట్టబెట్టేస్తుంది. ఎంత దారుణమో చూడండి. ఆంధ్రప్రదేశ్లో Lulu సంస్థ విశాఖపట్నం, అదేవిధంగా తిరుపతి, విజయవాడలో పెట్టాలనుకుంటే దానికి కూటమి ప్రభుత్వం ఏ విధంగా భూముల్ని అప్పనంగా కట్టబెట్టింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు జూలైలో విశాఖపట్నంలో సుమారు పదమూడు పాయింట్ ఏడు నాలుగు ఎకరాల భూమిని Lulu గ్రూప్కి తొంభై తొమ్మిది ఏళ్ల పాటు లీజుకి కేటాయించింది. తొంభై తొమ్మిది ఏళ్ల పాటు లీజుకి. అదే సమయంలో విజయవాడలో సుమారు నాలుగు నాలుగు ఎకరాలు, అది కూడా ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించినటువంటి భూమి, ఐదు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ డిపో భూమి అది. ఆ భూమిని Lulu సంస్థకు కేటాయిస్తుంది. లీజు షరతుల వివరాల్లో మొదటి మూడు సంవత్సరాలు లేకపోతే మాల్ ఓపెన్ అయ్యే వరకు లీజు రహిత కాలం అంట. తర్వాత ప్రతి పది సంవత్సరాలకు రెంట్ పెరగడం వంటి షరతులు ఉన్నాయి. ఎంత దారుణమో చూడండి. అక్కడేమో అహ్మదాబాద్లో ఏమో డబ్బులు పెట్టి కొనుగోలు చేస్తారు, ఇక్కడేమో ప్రభుత్వమే ఫ్రీగా ఉచితంగా ఇస్తుంది.
ఎందుకంటే జనరల్గా చెప్పాలంటే ప్రజా లేదా ప్రభుత్వ భూములను ప్రైవేట్ సంస్థలకు కేటాయించడం మీద సమాజంలో బహిరంగ వాదన కూడా వినబడుతున్నాయి. ముఖ్యంగా ప్రజల హక్కులు, public public utility versus private financial gain అన్నట్టుగా కూటమి ప్రభుత్వం ముందుకెళ్ళిపోతుంది. దీని మీద కొన్ని పిల్లు కూడా వేయడం జరిగింది ఏపీ హైకోర్టులో. ఏపీ హైకోర్టులో కేసు కూడా నడుస్తుంది. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రభుత్వాన్ని Lulu గ్రూప్కు భూమి కేటాయింపు మీద వివరణ ఇవ్వాలని చెప్పేసి నోటీస్ కూడా జారీ చేసింది. ఇప్పుడు దాని మీద క్లారిటీ ఇవ్వలేదు. అదేవిధంగా స్థానిక ఉద్యోగ సంఘాలు ఏపీఎస్ఆర్టీసీ డిపో లాంటి రాజకీయ సంస్థల భూములను ఇవ్వడం ద్వారా ట్రాన్స్పోర్ట్ సేవలపై ప్రభావం ఉంటుందని చెప్పేసి వాళ్ళు ఆందోళన కూడా చేస్తున్నారు. ఎంత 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 దారుణమో చూడండి. ఎంత కూడా ప్రజలకు తెలియకుండా ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమం మొదలుపెట్టేశారు. ఏపీలోనేమో విచ్చలవిడిగా ఉచితంగా భూములు కేటాయిస్తారు, ఇతర రాష్ట్రాలేమో ప్రభుత్వ భూముల్ని కొనుగోలు చేస్తారు. అది చూడండి, స్టాంప్ డ్యూటీ ముప్పై కోట్లు పే చేసింది Lulu సంస్థ. మన ఆంధ్రప్రదేశ్లో ఇవేవి కూడా ప్రభుత్వ నాయకులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు కనబడవు. ఎప్పుడు చూసినా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని జాకిరి పెట్టే పైకి లేపే క్రమంలో ఉంటారు తప్ప ప్రభుత్వ ఆస్తిని, ప్రజల ఆస్తిని అప్పడంగా దోచిపెడుతున్నారు, ఇతర రాష్ట్రాలేమో కొనుగోలు చేస్తున్నారు అన్నది మాత్రం ఎక్కడికైనా చూపించరు. ఇటువంటి చూపించారు కదా పచ్చ మీడియాలో. పచ్చ మీడియాలో ఎక్కడికైనా కనిపించవయ్యా.